Hi friends, welcome to Badiri mom's lifestyle. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. మేమైతే Vijayawadaలోని వరద బాధితుల కోసం అని చెప్పని కొంచెం ఫుడ్ అయితే హెల్ప్ చేయడానికి అయితే వెళ్ళామండి. సో అక్కడికి వెళ్ళే ముందు మనము అక్కడ వాళ్ళకి ఏది అవసరమో తెలుసుకొని అక్కడికి వెళ్తే బాగుంటుందండి. ఎందుకంటే కొంతమంది అయితే ఫుడ్ అయితే చాలా వేస్ట్ చేస్తున్నారండి. అందుకనే ఇక్కడ చూడండి, day and night three days నుంచి గవర్నమెంట్ అయితే ఫుడ్ అయితే రెడీ చేస్తుందండి. ఇది కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. నేనైతే కొన్ని డీటెయిల్స్ అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ వెళ్ళటానికి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది కొన్ని డీటెయిల్స్ అయితే కనుక్కున్నానండి. ఇక మేము ఎక్కడికి వెళ్తున్నాము ఎక్కడ అన్నది అయితే నేను వీడియోలో ముందైతే చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అక్కడ వాళ్ళైతే ఎంత ఇబ్బందుల్లో ఉన్నారన్నది ఈ వీడియో ద్వారా మీ అందరికైతే తెలుస్తుందండి. అక్కడికి హెల్ప్ చేయడానికైతే చాలామంది అయితే వెళ్తున్నారండి. ఇప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్లో సహాయం తీసుకునే వాళ్ళకన్నా హెల్ప్ చేసే వాళ్ళే చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారండి. ఫస్ట్ టూ డేస్ అయితే ఎవరు హెల్ప్ చేశారనేది మనకు తెలియదు కానండి, తర్వాత సెకండ్ డే నుంచి మ్యాక్సిమము చాలామంది గవర్నమెంటే కాదండి మిగతా వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి అయితే అక్కడికి వెళ్తున్నారు. మనం అక్కడికి వెళ్ళి చూస్తే కానీ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అన్నది తెలుస్తుందండి. గవర్నమెంట్ కూడా ఎంత హెల్ప్ చేస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియో ద్వారా అయితే నేను చూపిస్తానండి. అసలు మేము ఏ ఏరియాకి అయితే వెళ్ళామో, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామన్నది నేనైతే చెప్తానండి. మేమైతే గుంటూరు నుంచి అయితే Vijayawada వెళ్ళామండి. ఎందుకంటే గుంటూరు Vijayawada పక్కన ఉంది కాబట్టి కనీసం మన పక్కన వాళ్ళకి ఏదైనా కొద్దో గొప్ప హెల్ప్ చేయాలని చెప్పని వెళ్ళాను. ఇది నా ఒక్కదాని హెల్పే కాదండి, నేనైతే నా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకొని వాళ్ళ నుంచి కొంచెం అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకొని ఆ అమౌంట్తో అయితే నేనైతే కొంచెం ఫుడ్ అన్నది అక్కడ ఉన్న వాళ్ళకి తీసుకువెళ్ళటం కోసం అయితే వెళ్తున్నానండి. నేను ముందు అక్కడ అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే నాకు, మీరు వెళ్ళే ముందు అక్కడ ఎంక్వైరీలో అయితే అడుగుతారు, మీరు ఏం తీసుకెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని. సో మనము తీసుకెళ్లే ఫుడ్ గురించి వాళ్ళకి చెప్పానంటే పలానా చోట్ల మీకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పని వాళ్ళు చెప్తారట. ఆ ఇంటిమేషన్ అనేది మనం ముందే ఇవ్వాలంటండి. సో మేమైతే ఏం చేసామంటే మాకు తెలిసిన ఒక వాలంటరీ అయితే ఉన్నారండి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మునిగిపోతున్న వాళ్ళని కొంతమందిని అయితే అతను సేవ్ చేశాడండి. సో అందుకనే ఆ ఉద్దేశంతో మేమైతే అతన్ని కాంటాక్ట్ అయ్యి అక్కడి నుంచి తను తీసుకువెళ్ళమన్న చే ప్లేస్కి అయితే మేమైతే వెళ్ళామండి. మేము వెళ్ళిన ప్లేసు సింగినగర్ పైపుల రోడ్డు దగ్గర నుంచి కట్ట మీదుగా ఎల్ఐసి దగ్గరికి అయితే వెళ్ళామండి. LIC HUDA colony. So అక్కడైతే నిజంగానండి అక్కడైతే వాటర్ అయితే నడుము పైకి అయితే నీళ్ళైతే ఉన్నాయండి. కొంచెం ఏజ్డ్ వాళ్ళు, చిన్నపిల్లలు అయితే దాంట్లో అయితే అసలు వెళ్ళలేరండి. మేము అక్కడ ఎంట్రన్స్లో కూడా కొంతమంది పోలీస్ అయితే అదే చెప్పారండి, మీరు ఎక్కడికన్నా ఇంకొంచెం ముందుకు వెళ్ళి హెల్ప్ అయితే చేయండి అని చెప్పని. సో మేము అలానే అక్కడ ఏరియాకి మా వాలంటరీ ఏదైతే తీసుకెళ్లారో అక్కడ ఏరియాకి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి అప్పటికి చాలా చీకటి పడిపోయిందండి. మనం Vijayawada వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే మార్నింగ్ వెళ్ళిపోవటమే కరెక్ట్ అండి. మార్నింగ్ ఎయిట్ నైన్ ఆ టైంకి కనుక మనం వెళ్తే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కల్లా రిటర్న్ అయితే రాగలమండి. ఎందుకంటే అక్కడ కొంచెం ట్రాఫిక్ అన్నది ఎక్కువే ఉంటుంది. అందుకనే కొంచెం ఎర్లీగా వెళ్తే మనం డే టైంలో ఈజీగా వాళ్ళకైతే హెల్ప్ చేసేసి వచ్చేయచ్చు. మేము ఈవినింగ్ టైంలో బయలుదేరాము. అంటే మేము తీసుకువెళ్ళే ఐటమ్స్ కొంచెం లేట్గా అవ్వటం వల్ల మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. అప్పటికే అక్కడైతే చాలా ట్రాఫిక్ ఉండి మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇక్కడ మీరు నమ్మరు కానీ మనకి గవర్నమెంట్ ఎంత హెల్ప్ చేస్తుందన్నది ఇక్కడ క్లియర్గా మీకైతే కనిపిస్తుందండి. వాళ్ళ వంతు సహాయం అయితే వాళ్ళైతే చేస్తున్నారండి. వాళ్ళతో పాటు మిగిలిన వాళ్ళు కూడా చాలామంది అక్కడ హెల్ప్ చేస్తున్నారండి. మనం అక్కడికి వెళ్ళి చూస్తే గానీ అక్కడ సిచ్యువేషన్ అన్నది తెలియదండి. అదేవిధంగా మేము కూడా అక్కడికి వెళ్ళాక కానీ ఇంతమంది హెల్ప్ చేయడానికి వచ్చారా అని చెప్పి మనకు అనిపిస్తుందండి. సో అక్కడ ఉన్న బాధితుల కన్నా కూడా ఇక్కడ రోడ్డు మీద వాళ్ళకి సహాయం చేసే వాళ్ళే చాలా ఎక్కువ ఇబ్బందులు అయితే ఉన్నారండి. అయినా కూడా వాళ్ళు హెల్ప్ చేయడానికే సాహసం చేస్తూనే ఉన్నారండి. ఇంకా హెల్పింగ్ అయితే వాళ్ళకి జరుగుతూనే ఉందండి. సో ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఫుడ్ అన్నది వాళ్ళైతే ఎక్కువైతే తీసుకోవట్లేదండి. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఫుడ్ అంటే రైస్ కానీ బిర్యానీ బిర్యానీలు ఇస్తున్నారు, పులిహారలు ఇస్తున్నారు, ఇవన్నీ ఇస్తున్నారండి.
మేము ఫస్ట్ వెళ్ళాం కదా ఇక్కడ.
కానీ వాళ్ళు ఇవి మాత్రం ఎక్కువ తీసుకోవట్లేదండి. ఎక్కడ చూసినా కూడా ఈ ఫుడ్ అనేది వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ ఫుడ్ తినటం వల్ల అంటే బాత్రూమ్స్కి వాటికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడిపోతున్నారండి. అందుకనే వాళ్ళకి కొంచెం లైట్గా ఉండే ఫుడ్ ఏదైనా కావాలని వాళ్ళు అనుకుంటున్నారు. లైక్ మిల్క్ కానీ, వాటర్ కానీ, బిస్కెట్స్ కానీ, బన్ కానీ అలాంటివి కావాలని వాళ్ళైతే చెప్పారండి. ఎందుకంటే మేము రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక టూ ఫ్యామిలీస్ అయితే మేము మా వెహికల్లో అయితే తీసుకొని రిటర్న్ వచ్చామండి.
సార్ వాటర్ ఎక్కువ అవుతాయంట, మళ్ళా ఖాళీ చేసి వెళ్ళండి
రిటర్న్ వచ్చినప్పుడు వాళ్ళనైతే కొన్ని అడిగాము, అసలు ఇక్కడ వాళ్ళకి ఏమి అవసరం ఏంటి అన్నది.
అమ్మా, వాటర్ ఎక్కువ అవుతాయంటమ్మా మళ్ళా.
సో వాళ్ళైతే అదే చెప్పారండి. ఇంకొకటి మేము మర్చిపోయింది ఏంటంటే అక్కడ వాళ్ళకి main I mean candles Anu match box అయితే కావాలండి కంపల్సరీగా.
ఎంత ధైర్యంగా వస్తున్నారు తెలుసా? వీళ్ళు వీల్చైర్ వేసుకొని
ఎవరైనా హెల్ప్ చేయాలి అని అక్కడికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం క్యాండిల్స్, మ్యాచ్ బాక్స్లు అయితే మర్చిపోవద్దండి, అవి కూడా తీసుకువెళ్ళండి.
ఐడియా ఉంది కదండి.
కొన్ని ఏరియాలో అయితే అసలు పవర్ అన్నది లేనే లేదండి.
వీళ్ళేమో
మేము వెళ్ళే దగ్గర కూడా అసలు పవర్ లేదండి.
వీళ్ళ ప్రాణం వీళ్ళే బాధ్యులు.
సో మేము వెళ్ళేటప్పుడు అవి అయితే మిస్ అయ్యింది.
మనం లెఫ్ట్కి వెళ్ళాలిగా.
కానీ నేను వెళ్ళేటప్పుడు మాత్రం మాతో పాటు వాటర్ బాటిల్స్, కొన్ని బిస్కెట్స్, బన్నులు తీసుకెళ్ళాము.
ఇంకో రోడ్డు తెలుసుకోవటం వ్యర్థము, అటు పోవడం వేస్ట్. ఇక వచ్చిన దారికి పోవడమే బెటర్.
పులిహార అయితే కొంచెం ప్రిపేర్ చేసుకొని తీసుకొని అయితే వెళ్ళామండి. కానీ పులిహార ఇవన్నీ రైస్ ఐటమ్స్ అయితే ఎవరు ఎక్కువ అడగట్లేదండి.
లెఫ్ట్కి వచ్చేసాం.
అక్కడ ఎక్కువ అడుగుతున్న ఐటమ్ ఏంటంటే వాటర్ అండి. ఎవరు చూడండి వాటర్ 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 అని అడుగుతున్నారండి. సో ఎవరైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత మీకు వెళ్ళాలని మీరు అనిపిస్తే కనుక కంపల్సరీగా వాటర్ అయితే మస్ట్ అండ్ should తీసుకుని వెళ్ళండి. వాళ్ళైతే వాటర్కి చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నారండి.
పోయి డెటాల్తో స్నానం చేయాలి.
మేము ఎల్ఐజీ హుడా కాలనీలోకి అయితే వెళ్ళామండి. అక్కడ ఏంటంటే చీకటిగా ఉండటం వల్ల మేము అక్కడ కొంతమందికి సహాయం చేయగలిగాము.
హలో.
అక్కడ ఇక అంటే ఆ ఏరియాలో ఒక మేడం అయితే కాంటాక్ట్ అవుతూ ఉంటారంటండి అందరితో. సో మిగిలినవి అయితే మేము అన్నీ అక్కడైతే పెట్టేశామండి. ఎందుకంటే నైట్ టైంలో మేము ప్రతి చోటకి వెళ్ళి ఇవ్వలేకపోయాము. ఎందుకంటే అక్కడ కరెంట్ లేకపోవటం వల్ల మేము వెళ్ళి ఇవ్వలేకపోయాము. సో ఫుడ్ అన్నది మాత్రము మ్యాక్సిమం ఇచ్చేసాము. ఇక వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ అవి అన్నది మాత్రము ఒక చోట అయితే మిగిలిన చోట అయితే స్టాక్ అలా పెట్టేసి వచ్చామండి. మేము ఈ ఏరియాలోకేనండి అసలు పవర్ అన్నదే లేదండి. మేము మా వెహికల్ యొక్క లైటింగ్తోనే ఇక్కడ ముందుకైతే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు పంచడానికైతే కుదరలేదు. అందుకని అక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైతే అక్కడ మెయింటెనెన్స్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర అయితే మేము తెలుసుకెళ్ళిన సరుకు మొత్తం అక్కడైతే పెట్టామండి.
మేము తీసుకెళ్ళింది చాలా కొంచెమైనా సరే అక్కడ ఎవరో ఒకరికైనా సరే మా సహాయం అందుతుందని మేము ఆ టైంలో అంత రిస్క్ చేసి వెళ్ళామండి. ఈ రిస్క్ చేయటానికి కూడా నా ఫ్రెండ్స్ వాళ్ళకి తోచిన సహాయం అయితే నాకైతే అందజేశారండి. మేము వెళ్ళిన ఏరియా ఇక్కడేనండి. ఇక్కడ అసలు పవర్ అన్నదే లేదండి. మేము వెళ్ళిన వెహికల్ అది లైట్ ఆన్ చేస్తేనే అక్కడ లైటింగ్లో మేము అక్కడికి తీసుకువెళ్ళి ముందుకి అక్కడ హాఫ్ కిలోమీటరు ముందుకైతే నడుచుకుంటానే వెళ్ళారండి. అక్కడ హెల్ప్ అయితే చేసి వచ్చారండి. నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. మీరు చేసిన హెల్ప్ ఎటు వృధా అయితే అవ్వలేదండి. మేమైతే ఎవరికైతే అందాలో అక్కడ వరకైతే ఫుడ్ని అయితే అందించే వచ్చామండి. సో నాకు చేసిన హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీరు ఈ వీడియోలో రోడ్ల మీద కనుక చూస్తుంటే మీకు ఫుడ్ ప్యాకెట్స్ ఎంత వేస్ట్ చేశారన్నది క్లియర్గా కనిపిస్తూనే ఉంటుందండి. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఫుడ్ కన్నా ఎక్కువగా వాళ్ళకు water, milk, butter milk, bread, biscuits అలాంటివి ఎక్కువ తీసుకెళ్ళండి. క్యాండిల్స్ మాత్రం మర్చిపోకండి దయచేసి. ఎవరైనా వెళ్ళాలంటే తీసుకువెళ్ళండి. చూస్తున్నారా గవర్నమెంట్ వాళ్ళు ఎంతమంది ఇక్కడ హెల్ప్ చేయడానికి వస్తున్నారు. చాలామంది వచ్చారండి నిజంగా హెల్పింగ్కి. అందరూ చాలామంది వచ్చి ఎవరికి తోచిన సహాయం అయితే వాళ్ళు అక్కడ చేస్తూనే ఉన్నారండి. మేమైతే కళ్ళకి కనిపించినట్టు అక్కడ మాకు అంతా అయితే కనిపించిందండి. సో గవర్నమెంట్ కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. డే అండ్ నైట్ వాళ్ళు అక్కడ హెల్ప్ చేస్తూనే ఉన్నారండి. మనుషులు అయితే అక్కడ కనిపిస్తూనే ఉన్నారు మాకైతే. మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఒక టూ ఫ్యామిలీస్ అయితే మాతో పాటు వస్తామన్నారండి. సో మేమైతే ఇంత నైట్ ఎందుకు వస్తున్నారు, డే టైంలో ఏదో ఒక వెహికల్ వస్తుంది కదా దాంట్లో రావచ్చని అడిగాము. వాళ్ళైతే ఒకటే చెప్పారు, ఎవరు అడిగినా కూడా వెహికల్ అయితే ఎక్కించుకోలేదండి. పిల్లలు ఉన్నారు కాబట్టి మమ్మల్ని కొంచెం బస్ స్టాండ్ దాకా అయితే వదిలిపెట్టమని వాళ్ళు అడిగారండి. సో మేమైతే ఈ ఫ్యామిలీస్ని అయితే తీసుకొచ్చి బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టామండి. నిజంగా వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. మేము చేసిన సహాయం చాలా చిన్నదేనండి, కానీ దాని ద్వారా మాకు వచ్చిన ఆనందం మాత్రం చాలా ఎక్కువేనండి. నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు అక్కడికి ఎవరికైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే గనక ఎక్కువ ఫుడ్ అయితే తీసుకువెళ్ళొద్దండి. వాటర్ అన్నది ఎక్కువ తీసుకెళ్ళండి. అండ్ బిస్కెట్స్ కూడా అడుగుతున్నారండి. మెయిన్ వాళ్ళకి కరెంట్ లేదు కాబట్టి క్యాండిల్స్, మ్యాచ్ బాక్స్లు అయితే మర్చిపోవద్దండి. మీరు వెళ్ళాలి అనుకుంటే ఇవి తీసుకువెళ్ళండి. ఇంకొకటి కొంతమందిని కూడా అడిగితే వాళ్ళు బటర్ మిల్క్ కూడా అడుగుతున్నారండి. సో పాల ప్యాకెట్ల కన్నా కూడా మాకు బటర్ మిల్క్ ఇస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే ఎవరైనా సరే వస్తే వెజిటేబుల్ రైస్, పులిహోర ఇలా తీసుకొని వస్తున్నారు. సో అవి ఎక్కువ తినలేకపోతున్నాము. కనీసం బటర్ మిల్క్ లాంటివి తీసుకొస్తే మాకు యూజ్ అవుతుంది. పాలు అయితే ఒక్కొక్కసారి ఇరిగిపోతున్నాయి, అవి మాకు యూజ్ అవ్వట్లేదు అని చెప్పని అంటున్నారు. అందుకనే ఆ ఉద్దేశంతో నాకు తెలిసినది, నేను అక్కడ చూసినది మీకైతే చెప్తున్నానండి. మీరు వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి అన్నది. మేమైతే ఇక రిటర్న్ గుంటూరు అయితే బయలుదేరామండి. సో గుంటూరు వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ అయిందండి. సో మేము వచ్చేసరికి మా స్ట్రీట్లో చెప్పాను కదండి, అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారని. వాళ్ళు ఇప్పటికీ కూడా నైట్ ట్వెల్వ్ అయిందండి, ఇప్పటికీ ప్రిపేర్.